ఏలూరు నగరంలోని జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బాణాసంచా విక్రయ కేంద్రం దీపావళి సందర్భంగా ప్రజల ఆకర్షణగా మారింది. నాణ్యమైన బాణసంచాను అందుబాటు ధరలకే విక్రయిస్తున్న ఈ కేంద్రానికి ఏలూరు నగరంతో పాటు పరిసర ప్రాంతాల నుండి ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. వాట్లూరులో ఏర్పాటు చేసిన ఈ విక్రయ కేంద్రాన్ని A1TV Telugu channel ప్రతినిధి సందర్శించి అక్కడ కొనుగోలు చేస్తున్న వినియోగదారులతో మాట్లాడారు. వారు వ్యక్తం చేసిన అభిప్రాయాల ప్రకారం ఈ కేంద్రంలో బాణాసంచా ధరలు సాధారణ ప్రజలకి అందుబాటులో ఉండడం, విస్తృత రకాల టపాసులు లభించడంతో తమకు మూడైన స్థలం అనిపిస్తోందని పేర్కొన్నారు. ప్రతి ఏడాది దీపావళికి ఇక్కడికే వస్తాం. ఇక్కడ రేట్లు తక్కువగా ఉంటాయి, నాణ్యత బాగుంటుంది. అందుకే ఇది మా కుటుంబ సాంప్రదాయంగా మారిపోయిందని పలువురు కొనుగోలుదారులు అన్నారు. ఈ సందర్భంగా వినియోగదారులు బాణాసంచా విక్రయ కేంద్రాన్ని ఏర్పాటు చేసి సామాన్య ప్రజలకు నాణ్యమైన వస్తువులు అందుబాటులోకి తీసుకొచ్చిన డీసీఎంఎస్ చైర్మన్ చాగంటి మురళీకృష్ణకి దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ అభినందనలు తెలిపారు.
ఎక్కువగా అమ్ముతున్నారా?
రేటు కరెక్ట్ గానే ఉంటది.
ఓకే.
మాకు అందుబాటు ధరలోనే ఉంటది.
ఏలూరు అండి. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మేము ప్రతి సంవత్సరం ఇక్కడికే వస్తూ ఉంటాము. బయట షాపులకు వెళ్ళిన వీళ్ళకి తేడాల్లో ఏంటంటే, బయటికి వెళ్ళి మనం బేరం ఆడుతూ ఉండాలి. కొంతమంది బేరం ఆడే అలవాటు ఉంటుంది, లేకపోతే లేదు. నాకు ఇది బేరం ఆడటం కానీ అలాంటిది అలవాటు ఉండదు. అది కాకుండా వీళ్ళ దగ్గర ప్రతిదీ కూడా స్టాండర్డ్ బ్రాండ్ మాత్రమే వాడతారు. అలాగే వీళ్ళది ఎప్పటికప్పుడు ఫ్రెష్ స్టాక్ వస్తుంది. ఎటువంటి ఫెయిల్యూర్స్ కానీ ఏమీ లేవు. మేము పిల్లలకి ఏమి ఇచ్చినా కానీ ధీమాగా మేము కాన్ఫిడెన్స్గా ఉంటాం కాబట్టి ప్రతి సంవత్సరం ఇక్కడికే వచ్చి మేము కొంటాం.
ప్రతి సంవత్సరం ఇక్కడికే వస్తారా?
ప్రతి సంవత్సరం ఇక్కడికే వస్తాము. వీళ్ళు ప్రతిదీ కూడా బిల్లు ఇస్తారు. ఈ అన్ని రకాల పేమెంట్లు యాక్సెప్ట్ చేస్తున్నారు. అంతా బాగుంది.
రేట్లు ఎలా ఉన్నాయి?
రేట్లు మంచి అందరి మీద డిస్కౌంట్ రేట్లే ఉన్నాయండి. ఇప్పుడు అన్ని చోట్ల కొన్ని ఐటమ్స్లో పెంచుతారు, కొన్నిట్లో తగ్గిస్తారు. ఇక్కడ అన్ని ప్రతి ఐటమ్ కూడా స్టాండర్డ్ క్వాలిటీ ఇస్తూ స్టాండర్డ్ రేట్లు వేశారు. అలాగే నా పేరు రాజు అండి. మాది ఏలూరు అండి. Global computer services, Eluru. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. Thank you.
నగరంలో వట్లూరు డిసిఎంఎస్ ఏర్పాటు చేసిన చాగంటి మురళీకృష్ణ గారు ఏర్పాటు చేసిన దీపావళి సామాగ్రిని ఇక్కడ ఈ స్టాల్ను మేము సందర్శించాము. ఇక్కడ ఉన్న పబ్లిక్ అందరూ ప్రతి ఒక్కరు దీపావళి సామాన్లు ప్రతి సామాగ్రిని ప్రజలకు అందుబాటులో ఉంచారని చెప్పి, ప్రతి ఒక్క క్వాలిటీస్ విషయంలో కూడా ప్రతిదీ నైపుణ్యతగా ఉందని చెప్పి వారు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఈ డిసిఎంఎస్ చైర్మన్ చాగంటి మురళీకృష్ణ గారు ప్రత్యేకమైన ధన్యవాదాలు.